అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసేది వచ్చేసి ఈ అపార్ట్మెంట్ అండి. ఇది ఈ ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. కొంచెం ముందుకెళ్తే మెయిన్ రోడ్డు అనేది ఉంటుంది. ఇది ఎక్కడ ఏందనేది మొత్తం క్లియర్ కట్గా అయితే నేను లొకేషన్తో సహా చెప్తానండి. ఇది వచ్చేసి 1187 SFT అండి. 2 BHK apartment. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఒకటి సేల్కు ఉందండి. ఇది కప్బోర్డ్స్తో ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇది మొత్తం 5 ఫ్లోర్లు అండి. ఫ్లోర్కి వచ్చేసి 3 ఫ్లాట్లు ఉంటాయి. 5 మూల 15 ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఇందులో అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఒక ఫ్లాట్ ఉంది. ఇది మనం చూసేది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ కొంచెం పెయింటింగ్ డబ్బాలు ఇందులో పెట్టేసరికి కొంచెం మనకి డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఫ్లాట్ ఏ విధంగా ఉంటుంది ఏందనేది ఒకసారి మనం పై పైన చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ చేయించారు. అవుట్ సైడు మనకి బాత్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు, వాష్రూమ్. ఇది బాల్కనీ. ఇప్పుడు హాల్లో నుంచి మనమైతే ఇంకో బెడ్రూమ్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అటు లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి, చూసుకోవచ్చు. పైన సీలింగ్ కానీ వుడ్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్ అయినటువంటి అపార్ట్మెంటు. ఇందులో వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా ఒక 2 ఫ్లాట్లు అయితే ఉన్నాయండి. అవి అయితే 1215, 1187 SFT. ఇప్పుడు పర్టికులర్గా మనం చూసే ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అవి కూడా ఈస్ట్ ఫేసే. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి, కిచెన్ ఇది. ఇందులో దీని ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నా నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి.